ఫ్రెండ్స్, ఈరోజు పచ్చి కరివేపాకు పచ్చడి చేస్తున్నానండి. పచ్చి కరివేపాకు అండి, బాగా వాష్ చేసుకొని కాసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నానండి. తయారు చేసుకునే విధానం చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలండి, జీలకర్ర వేసుకోవాలండి, ఉద్దిపప్పు, ధనియాలు, కందిపప్పు అండి. అన్నీ వన్ వన్ స్పూన్ వేసుకున్నానండి, వన్ టేబుల్ స్పూన్. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై ఫ్రై అయిపోయిందండి. ఇది పక్కకు తీసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఇంకో మరో కడాయి పెట్టుకున్నానండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక ఈ కరివేపాకు అంతా వేసేసుకోవాలండి. అందులోకి కరివేపాకు వేసేస్తున్నానండి. కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలండి దాన్ని. ఫ్రై చేసుకోవాలి.
ఇందులోకి ఒక ఐదు ఎండుమిర్చి ఇలా తుంచేసుకొని వేసుకోవాలండి. కాసేపుగానే ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకోవాలి. అంతా కాసేపు ఫ్రై అవనివ్వాలండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకున్నానండి. మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకున్నామండి. కాసేపు కలబెట్టుకోవాలి. ఎందుకు ముందుగంతా కలిసేసి కలుపుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. చాలా అయిందండి. మూత తీసి చూసుకుందామండి. ఇలా కలబెట్టుకుందాం. చూడండి, కరివేపాకు ఇలా క్రిస్పీగా రావాలండి. ఇలా తుంచితే క్రిస్పీగా తునిగిపోవాలి. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతా చల్లారి పెట్టేసుకోవాలండి. మొత్తం చల్లారిపోవాలి. మిక్సీ జార్ తీసుకోవాలండి. అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఇది మెత్తగా పొడి చేసుకోవాలి అండి. ఇలా మెత్తగా పొడి చేసుకున్నానండి. అందులోకి కరివేపాకు, ఎండుమిర్చి, చింతపండు వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కరివేపాకు నిలువ పచ్చడి అండి. నిలువ పచ్చడికి అయితే ఆయిల్ వేసుకొని కొట్టుకోవాలి మిక్సీకి. రెండు ఒక రోజు రెండు రోజులకైతే వాటర్ వేసుకొని కొట్టుకోవచ్చు. నేను వాటర్ వేసుకొని కొట్టుకుంటున్నాను. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను.
ఇప్పుడు పోపు వేసుకుందామండి. ప్యాన్లో స్ట కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకుంటానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. పోపు వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుందండి. నిలువ పచ్చడికి అయితే ఖచ్చితంగా పోపు వేసుకోవాలి. నెల రోజులు నిలువ చేసుకోవచ్చండి కరివేపాకు పచ్చడి. అది మిక్సీకి ఆయిల్ వేసుకొని కొట్టుకుంటేనే స్టోర్ చేసుకోవచ్చండి. వాటర్ వేసుకుంటే స్టోర్ అవ్వదు, బూజు పడుతుంది. ఒకరోజు రెండు రోజులు తినేదానికైతే వాటర్ వేసుకొని కొట్టుకోవచ్చండి. ఆయిల్ హీట్ అయిందండి. పోపు దినుసులు వేసుకోవాలి. కరివేపాకండి, వెల్లుల్లి రెమ్మలు, రెండు ఎండుమిర్చి అండి. ఫ్రై చేసుకోవాలి బాగా. చాలా బాగుంటుందండి కరివేపాకు పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో వాళ్ళు కూడా. పోపు వేగిపోయిందండి. ఇందులో ఈ పచ్చడి వేసేసుకుందాం. కాసేపు ఫ్రై చేసుకోవాలండి పచ్చడి. టూ మినిట్స్ సిమ్లో పెట్టేసి మగ్గనిద్దామండి. టూ మినిట్స్ మగ్గనిచ్చానండి. చూడండి, ఇలా ప్యాన్ కంటుకోకుండా సపరేట్ అయిపోతుంది అండి. ఒక ముద్దలాగా సపరేట్ అయిపోతుంది. ప్యాన్ కంటుకోలేదు చూడండి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అయిపోయిందండి కరివేపాకు పచ్చడి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.